గడిచిన జూన్ మాసంలో ఆర్జీవన్ ఏరియా తొంభై నాలుగు శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు జీఎం లలిత్ కుమార్ తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లలిత్ కుమార్ మాట్లాడుతూ జూన్ మాసంలో ఆర్జీవన్ ఏరియా సాధించిన ఉత్పత్తి ఉత్పాదకత వివరాలను వెల్లడించారు. మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఒక వంద టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యానికి గాను ఆర్జీవన్ ఏరియా మూడు లక్షల యాభై ఆరు వేల రెండు వందల అరవై రెండు టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు తెలిపారు. తగ్గిన బొగ్గు ఉత్పత్తిని పెంచేలా పలు ప్రత్యేక చర్యలు చేపడుతుండటంతో పాటు రక్షణ సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు చెప్పారు. సామాజిక బాధ్యతగా సింగరేణి సంస్థ చేపడుతున్న పలు అభివృద్ధి, ఉపాధి కల్పన కార్యక్రమాలను కూడా జీఎం ఈ సందర్భంగా వివరించారు.
ముఖ్యంగా ఓసీ ఫైవ్ ఉద్యోగులు టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ గాను టూ పాయింట్ నైన్ ల్యాక్స్ రెండు సా నూ సాధించి నూట ఆరు శాతంతో చేసి ఉత్పత్తిని అధికంగా పెంచినందుకు అందులో దా అక్కడ సంబంధించిన ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే జీడీకే వన్ ఇంక్లైన్ వాళ్ళు నెలకు జూన్ నెలకు గాను పదిహేడు వేలకు గాను పదిహేను వేల ఐదు వందల టన్నులు తీసి తొంభై రెండు శాతంలో ఉన్నారు. ఇది గత సంవత్సరము యాభై ఐదు శాతంతో పోలిస్తే నలభై శాతం ఎక్కువ ఉత్పత్తి తీసినందుకు గాను జీడీకే వన్ ఇంక్లైన్ ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే జీడీకే టూ ఇంక్లైన్ ఇరవై వేలకు గాను పన్నెండు వేలు సాధించి అరవై ఒక్క శాతంతో ఉన్నారు. ఇది గత సంవత్సరం యాభై శాతంతో పోలిస్తే పదకొండు శాతము చేసి వారి యొక్క ఉత్పత్తిని కూడా కొంతవరకు పెంచడం జరిగింది. జీడీకే లెవెన్ ఇంక్లైన్ డెబ్బై వేలకు గాను నలభై ఒక్క వేలు సాధించడం జరిగింది చేసి అరవై శాతంతో ఉన్నారు. దీనికి ప్రాబ్లం ఇది వీళ్ళు గత సంవత్సరము తొంభై శాతం పైనగా జీడీకే లెవెన్ ఇంక్లైన్ ఉన్నది. కానీ ఇప్పుడు ఈ నెలలలో కొత్త డిస్ట్రిక్ట్ తయారు చేసుకోవడం కోసము కంటిన్యూస్ మైనరు కొన్ని సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల దాని దాని పనులు జరుగుతున్నాయి, అందువల్లనే తగ్గింది. జీడీకే లెవెన్లో ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు రెండు కంటిన్యూస్ మైనర్లు ఉన్నాయి. మూడో కంటిన్యూస్ మైనరు ఈ నెలలో టెండర్లు సాధించి జరుగుతుంది. అతి ఒక కొద్ది నెలల్లోనే మూడో కంటిన్యూస్ మైనర్ వచ్చి మన సింగరేణిలోనే మొట్టమొదటి మైన్గా జీడీకే లెవెన్ రావడం జరుగుతున్నది. అట్లనే కొద్ది నెలల్లోనే వచ్చే రెండు మూడు నెలల్లో ఈ కంటిన్యూస్ మైనర్లు రెండు కూడా వాటి పూర్తి స్థాయిలో ఉత్పత్తి సాధించి అగ్రగామిలో నిలబడతారు జీడీకే లెవెన్ ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు అనే పూర్తి నమ్మకం ఉంది. ఆర్జీ వన్ ఏరియా మొత్తం మీద ముప్పై ఏడు లక్షలకు గాను ముప్పై ఐదు లక్షల సాధించి తొంభై నాలుగు శాతంలో ఉంది. దీని యొక్క ఈ లోటును కూడా పూడ్చుకొని ఈ సంవత్సరం చివరికల్లా పూర్తి స్థాయిని సాధిస్తారని నమ్మకం ఉంది. ఇది కాక ఇక సంక్షేమం విషయానికి వస్తే ఈ ఈ వేసవి కాలంలో నీటి ఎద్దడి అనేది లేకుండా ఉద్యోగులందరూ సహకరించి పొదుపుగా వాడుకొని కూడా వాడుకున్నందుకు కృతజ్ఞతలు. అట్లనే నీటి ఎద్దడి లేకుండా చేయడం జరిగింది. అట్లనే ఈ ఇరవై మూడు కిలోమీటర్లు కాలనీలలో రోడ్లు ఏవైతున్నాయో అది ఆల్రెడీ వేయడం జరుగుతున్నది చాలా చోట్ల. ఇది కాకుండా షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతుందో అక్కడ ట్రాఫిక్ జామ్స్ లక్ష్మీనగర్ చౌరస్తాలో బాగా అవుతున్నాయని అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా పనులు వేగంగా జరుగుతున్నాయి. ర్యాపిడ్ గ్రా ఏదైతే మనకి పూర్తి స్థాయిలో Ramagundam R G one two three Adriyala Centenary colony దాకా నీటి వసతి ప్రాబ్లం రాకుండా కోసం ర్యాపిడ్ గ్రావిటీ పనులు కూడా అతి త్వరగా జరుగుతున్నాయి. వాటిని కూడా కొద్ది నెలల్లోనే ప్రారంభం చేసుకోవడానికి చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇది కాకుండా మేడిపల్లి సిలో పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసము గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారు వారి వ్యాప్కోస్ అని సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకు డిపిఆర్ సంస్థ ఇచ్చి దాని దాని యొక్క పరిశీలన పనులు వేగవంతం చేయమని ఆదేశించడం జరిగింది. ఈ రకంగా ఉత్పత్తిలో గాను ఉత్పత్తిలో కార్మికులు అందరూ ఉద్యోగులు, కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు సమిష్టి కృషితో ఉత్పత్తిలోను సంక్షేమంలోను ఆర్జీవన్ ఏరియా అన్నింటిలో ముందు ముందుంటుందని ముందుండడానికి కృషి చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ మీడియా సమావేశంలో అధికారులు ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, ముప్పిడి రవీందర్ రెడ్డి, చిలుక శ్రీనివాస్, జితేందర్ సింగ్, వరప్రసాద్, వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.